Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. Flower design saris అండి ఇవన్నీ కూడాను. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. క్లాత్ అయితే కూడా చాలా బాగుంది, చాలా మెత్తటి క్లాత్ అండి. డిజైనర్ శారీస్ అండి ఇవి. ఆల్రెడీ నేను ఓల్డ్ వీడియోస్లో పోస్ట్ చేశాను. అవి వీడియో పెట్టిన వెంటనే చాలామంది తీసుకున్నారండి. తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా గుడ్ రివ్యూనే ఇచ్చారు ఈ శారీస్కి. ఈ శారీస్ అనే కాదండి, మన దగ్గర తీసుకున్న ప్రోడక్ట్లో ఏదైనా సరే ఎవరైనా సరే చాలా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారండి, గుడ్ రివ్యూస్ ఇస్తున్నారు. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. బిజినెస్ స్టార్ట్ చేసిన 3 మంత్స్లోనే ఇంత మంచి సక్సెస్ వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. దానికి కారణం నా కస్టమర్సేనండి. అందుకే చాలా తక్కువ ప్రైస్కే ఇస్తున్నానండి ఇప్పుడు ఈ శారీస్ కూడా. అప్పుడైతే 450 పెట్టాను, కానీ ఇప్పుడు ఈ వీడియోలో 400కే ఇస్తున్నానండి. ఎక్కడికైనా డెలివరీ చేస్తామండి. SUBSCRIBE చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రతి ఒక్క శారీ కూడా చాలా బాగున్నాయండి. క్లాత్ అయితే చాలా బాగుందండి. వేసవికాలానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటి ఓపెన్ చేసి నేను చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఓవరాల్ శారీ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, చూడండి. విత్ బ్లౌజ్తోనే వస్తాయండి శారీస్ అన్నీ కూడాను. చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నామండి. నా దగ్గర శారీస్ తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా నాకు మళ్ళీ మళ్ళీ ఆర్డర్ చేయడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంటుందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే బ్లౌజ్ వస్తుందండి. ఇదైతే పళ్ళు పాటు వస్తుంది ఫ్రెండ్స్. ఓవరాల్ శారీ అయితే ఇలానే ఉంటుందండి. ఇంకో శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. క్లాత్ మాత్రం అస్సలు ఆలోచించాల్సిన పనే లేదండి, అంత బాగుంది క్లాత్. డిజైన్ కూడా చాలా బాగుందండి. ఇవి ఆల్రెడీ తీసుకున్న కస్టమర్సే చెప్తున్నారు, నేను చెప్పే మాటలు కాదండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఓవరాల్ శారీ అయితే ఇలా ఉంటుందండి. మీకు చూపిస్తున్నాను కదా, అలా ఉంటుంది. దీనికి కూడా బ్లౌజ్ ఎలా వచ్చింది, పళ్ళు ఎలా వచ్చింది అనేది నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి ఈ శారీస్కి. ఇదైతే పళ్ళు పట్టండి. పళ్ళు పట్టు కూడా సేమ్ ఇలానే ఉంటుంది. ఓవరాల్ శారీ అయితే ఇలా ఉంటుంది. చాలా బాగున్నాయండి ఫ్లవర్ డిజైన్ కూడా. తప్పకుండా SUBSCRIBE చేయండి, LIKE చేయండి, SHARE చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని SUBSCRIBE చేయండి. వీటిలో ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనబడుతున్న మా WhatsApp నెంబర్కి WhatsApp చేయండి. క్యాప్షన్స్లో కూడా ఇచ్చాను ఫ్రెండ్స్ మా WhatsApp number, ఒకసారి విజిట్ చేయండి. తప్పకుండా SUBSCRIBE చేయండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store.